ఒంగోలులోని జిల్లా సైనిక సంక్షేమ శాఖాధికారి కార్యాలయంలో లీగల్ ఎయిడ్ క్లినిక్ ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి ఏ భారతి గారు ప్రారంభించారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేశామన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లీగల్ ఎయిడ్ క్లినిక్ సేవలు ఎలా వినియోగించుకోవాలో వివరించారు. సైనికుల సంక్షేమం కోసం లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగిందని ప్రకాశం జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఏ భారతి అన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి షేక్ ఇబ్రహీం షరీఫ్ విలేకరులతో మాట్లాడుతూ జిల్లా సైనిక సంక్షేమ శాఖాధికారి కార్యాలయంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన లీగల్ ఎయిడ్ క్లినిక్లో ఒక లీగల్ వాలంటీర్ అందుబాటులో ఉంటారని చెప్పారు. సైనిక సిబ్బంది వారి సమస్యలను లీగల్ ఎయిడ్ క్లినిక్ దృష్టికి తీసుకువస్తే తగు రీతిలో పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సైనిక సంక్షేమ శాఖాధికారి ఎం పద్మజ, మాజీ సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లాలో లీగల్ ఎయిడ్ క్లినిక్ని గౌరవనీయులైన ప్రధాన జిల్లా జడ్జి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇందులో ఒక లీగల్ ఎయిడ్ కౌన్సిల్ని మరియు పారాలీగల్ వాలంటీర్ని నియమించడం జరిగింది. వీరు ఇక్కడికి వచ్చే మాజీ సైనిక ఉద్యోగులు వారి యొక్క లీగల్ సమస్యల్ని వారి ద్వారా పరిష్కరించుకోవడానికి కృషి చేయవచ్చు. ఇక్కడికి వచ్చిన మాజీ సైనిక ఉద్యోగులు వారి యొక్క సమస్యల్ని రాతపూర్వకంగా కనుక అందజేసినట్లయితే వాటిని మేము జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి సహకారంతో, మాకున్న న్యాయవాదుల సహకారంతో ఆ సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేయడం జరుగుతుంది. కావున నేను ఈరోజు ఈ సందర్భంగా మాజీ సైనిక ఉద్యోగులు అందరికీ ప్రకాశం జిల్లాలో ఉన్న వాళ్ళకి విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ యొక్క సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
పద్మజ అనే నేను జిల్లా సైనిక సంక్షేమాధికారి, ప్రకాశం జిల్లాకి పనిచేస్తున్నాను. ఈరోజు district legal services authority Prakasam జిల్లా వారి ఆధ్వర్యంలో మాజీ సైనికులకి లీగల్ ఎయిడ్ క్లినిక్ అనేది ఒకటి ఈ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు స్టార్ట్ చేశారండి. దీని ద్వారా ప్రకాశం జిల్లాలో మనకి దరిదాపు ఒక 10,000 మంది మాజీ సైనికులు, 2,000 మంది మాజీ సైనికులు వితంతులు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి న్యాయ న్యాయపరంగా ఏదైనా సమస్యలు ఉన్న యెడల ఈ కార్యాలయానికి వచ్చి వీరి ద్వారా పరిష్కరించుకునేదానికి ఈ అవకాశం కల్పించినారు. కాబట్టి మా జిల్లాలోని మాజీ సైనికులకి ఎవరికన్నా ఏదన్నా న్యాయపరంగా ఏదన్నా సమస్యలు ఉంటే అవి ఈ కార్యాలయం దృష్టికి తీసుకొని వస్తే వాళ్ళు వారానికి 2 రోజులు అనేది ఇంకా ఏమీ చెప్పలేదు. వాళ్ళు వచ్చినప్పుడు వీరిని పిలిపించి వారి సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం కోసం ప్రయత్నించే అవకాశము కల్పిస్తున్నారు వాళ్ళు. కనుక మాజీ సైనికులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
క్లినిక్ తరపున ఎవరెవరు ఉంటారు మేడం ఇక్కడ?
క్లినిక్ ఇంకా అది ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇవ్వలేదండి. ఇద్దరు ఇస్తున్నారు వాళ్ళు పేర్లు అవి. ఇంకా రిటర్న్లో ఏం రాలేదు మనకి. ఎప్పుడు వస్తారు అనేది వివరాలు ఇంకా తర్వాత చెప్తామన్నారు వాళ్ళు. ఒక మేడము ఇస్తున్నారు, ఆవిడ పేరు అదేనేది మేము తర్వాత ఇంటిమేషన్ ఇస్తాం. మాకు గ్రూపులు ఉన్నాయి మాజీ సైనికులకి, దాంట్లో పోస్ట్ చేసేస్తాము. అది గమనించుకొని మాజీ సైనికులకి ఏదన్నా న్యాయపరంగా సలహాలు కానీ అవసరం కానీ ఉంటే మీ కార్యాలయానికి వచ్చి వారి ద్వారా పరిష్కరించుకోవడానికి తగిన అవకాశం ఇది, మంచి అవకాశం ఇది, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా?